ఈరోజు పుట్టినరోజు జరుపుకుంటున్న తెలుగుదేశం పార్టీ పదో వార్డు కౌన్సిలర్ అంజికి తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు జన్మదిన శుభాకాంక్షలు తెలుపుతున్నారు. రానున్న రోజుల్లో ఇలాంటి పుట్టినరోజు వేడుకలు మరెన్నో జరుపుకోవాలని మనసారా కోరుకుంటూ మీ కుటుంబ సభ్యుల తరపున, మీ వార్డు ప్రజల తరపున కౌన్సిలర్ అంజికి జన్మదిన శుభాకాంక్షలను తెలుపుతున్నాము.
విశ్వ విశ్వనాయక రాజ్య రాజ్య పాలక వేల వేల కోట్ల అగ్ని పర్వతాల కలయిక రావణ శత్రు శాసన రావణ సింహాసన.